అందరికీ నమస్కారం. నా పేరు Prasanna. Welcome to our channel Prasanna Junnu vlogs. ఈ వీడియోలో మనం సులభమైన పద్ధతిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేయాలో చూద్దామండి. మనం అల్లం ఎంత తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో వెల్లుల్లి తీసుకోవాలండి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి తీసుకున్నాను. అల్లంకి మట్టి ఉంటుంది కాబట్టి త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడగాలండి. కడిగిన అల్లాన్ని తడి ఆరేంత వరకు ఆరబెట్టండి. ఈలోపు వెల్లుల్లి తీసుకొని వెల్లుల్లి రెమ్మల్ని వేరు చేయండి. ఇక్కడ నేను అల్లం కానీ వెల్లుల్లి కానీ పొట్టు తీయలేదండి. నేను ప్రతిసారి ఇలానే చేస్తాను. తర్వాత అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. కట్ చేసి కట్ చేసిన అల్లంని మొదటగా మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టండి. తర్వాత వెల్లుల్లి రెమ్మల్ని వేయండి. తర్వాత కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నానండి. పసుపు అనేది కలర్ కోసం వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే మనకి వాటర్ అనేది రిలీజ్ అయ్యి మనకి చాలా ఈజీగా మిక్సీ అయిపోతుంది. తర్వాత మెత్తగా మిక్సీ పట్టండి. అంతే, ఎంతో సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.